చెప్పేసి మామూలు ఈ చైనా అధికారిక ఛానల్ అన్నమాట అండి. ఆ ఛానల్ మాత్రమే ఉంటుంది. ఆ ఛానల్ ఒకటే ప్రసారం చేస్తుంది. ఇక్కడ యాక్సిడెంట్ అయింది, అక్కడ ఊరేసుకున్నారు, అక్కడ డొమెస్టిక్ వైలెన్స్ జరుగుతుంది, ఇక్కడ క్రైమ్ ఎంత జరిగింది, నేరాలు ఘోరాలు ఏమి ఉండవండి అసలు. అందులో ఏమొచ్చినాయి అంటే చూస్తే క్యాబ్ చైనాలో ఒక ఏరియా అండి ఇది. చూడండి, ఇక్కడ అపార్ట్మెంట్స్ ఎంతెంత పెద్దవి ఉన్నాయండి. అఫ్కోర్స్ మన ఇండియాలో కూడా ఉంటాయి, కానీ చిన్న చిన్న నగరాల్లో కూడా మీకు ఇలాంటి బిల్డింగ్సే ఉంటాయండి. చూడండి, ఇది ఇక్కడ కూడా వన్ వే ట్రాఫిక్, బళ్ళు వెళ్ళటానికి వేరే జోను, కార్లు వెళ్ళటానికి వేరే జోను, ఇలా మొత్తం అంతా ఉంది చూసారా. ఈ పక్కనే మార్కెట్ ఉంది. ఇక్కడి నుంచి కూడా మీకు సైకిళ్ళు, టూ వీలర్స్ వెళ్ళేలాగా. టూ వీలర్స్ అంటే పెద్ద పెద్ద బుల్లెట్లు, ఆర్డిఎక్స్లు అవి ఏమి ఉండవు కదండి ఇక్కడ. మామూలు కామన్ చిన్న చిన్న ఎలక్ట్రికల్ వెహికల్సే కాబట్టి పెద్ద యాక్సిడెంటల్ రిస్క్ కూడా పెద్ద లేదండి. దూరం వెళ్ళాలంటే మెట్రో వెళ్తారు, లేకపోతే కనుక చిన్న రైలు దాంట్లో వెళ్తారు, లేకపోతే బుల్లెట్ ట్రైన్లో వెళ్తారు తప్ప వీళ్ళు నైంటీ పర్సెంట్ ఇక్కడ లోకల్ అవసరాలకు అన్నీ కూడా ఈవీ వెహికల్సే వాడుతున్నారండి. ఎక్కడ కూడా చూడండి, మీకు అంతా కూడా మొత్తం ఈవీ వెహికల్సే ఉంటాయి కాబట్టి పెద్ద యాక్సిడెంట్ రిస్క్ కూడా పెద్దగా ఉండదండి ఇక్కడ. చిన్న చిన్న అవసరాలకి చిన్నగా తేలికపాటి జీవన విధానమే ఉంటుంది మీకు. చూడండి ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చైనాలో బాగానే ఎంజాయ్ చేస్తున్నాను, ట్రిప్స్ తిరుగుతున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల, ఆశీర్వాదం వల్ల ట్రిప్ అయితే హ్యాపీగా జరుగుతుంది. అయితే నేను చైనా వచ్చిన తర్వాత ఒక రెండు విషయాలు అబ్జర్వ్ చేశానండి. ఆ విషయాలు ఏంటో మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. మెయిన్ ఇక్కడ ఎక్కడ కూడా న్యూస్ పేపర్స్ లేవండి. ప్లస్ టీవీలో ఈ న్యూస్ ఛానల్స్ గోల అంతకంటే లేదు. అసలు ఎక్కడ కూడా ఈ టీవీలు గోల, ఈ గొట్టాలోళ్ళు గోల, గొట్టాలోళ్ళు అంటే ఈ రిపోర్టర్లు వెళ్ళి పెట్టడా ఉంటారు కదండి, అలాంటి ఏమీ లేదండి. ఎక్కడ న్యూస్ పేపర్స్ లేవు. ఏంట్రా కథ కమ్మమిష్ అని ఎంక్వైరీ చేస్తే ఇక్కడ విధానం వేరేటండి. ఇక్కడ వంద న్యూస్ పేపర్లు ఉండవంటండి. ప్రభుత్వం తరపున ఒకటో రెండో ఉన్నటువంటి పత్రికలే ఉంటాయంట. అలాగే నేను టీవీ ఛానల్ చూశానండి, మీరు వెనకాల ప్లే అవుతుంది చూపిస్తాను మీకు. సీసీటీవీ అని చెప్పేసి మామూలు ఈ చైనా అధికారిక ఛానల్ అన్నమాట అండి. ఆ ఛానల్ మాత్రమే ఉంటుంది. ఆ ఛానల్ ఒకటే ప్రసారం చేస్తుంది. ఇక్కడ యాక్సిడెంట్ అయింది, అక్కడ ఊరేసుకున్నారు, అక్కడ డొమెస్టిక్ వైలెన్స్ జరుగుతుంది, ఇక్కడ క్రైమ్ ఎంత జరిగింది, నేరాలు ఘోరాలు ఏమి ఉండవండి అసలు. అందులో ఏమొచ్చినాయి అంటే చూస్తే కేవలం ప్రభుత్వం యొక్క విధానాన్ని వాళ్ళు అమలు చేసే తీరును మాత్రమే ఆ ఛానల్లో ప్రసారం చేస్తారండి. ఇంకా అంతమించి ఏమీ చేయరన్నమాట అండి.
వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు రాసిందే శాసనం, వాళ్ళు చెప్పింది ఫాలో అవ్వాలి. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నోరు మూసుకుని ఫాలో అవ్వాల్సింది మాట. ఆ ఛానల్లో అవే ఉంటాయి. నేను చాలా చూసాను. నేను హోటల్కి వెళ్ళినప్పుడు చూస్తే కనుక ఆ సీసీటీవీ అనేది పెడుతున్నారు. అందులో ప్రభుత్వ దౌత్య సంబంధాలు, బోర్డర్లో ఉన్నటువంటి విషయాలు ఇవి మాత్రమే చెబుతున్నారు తప్ప వేరే ఏవి పర్సనల్ ఇష్యూస్ కానీ లేకపోతే లోకల్లో జరిగినటువంటి ఇన్సిడెంట్లు కానీ ఇవేమి చెప్పట్లేదండి. ఒక వెదర్ చెప్తున్నారు, ఏదైనా కొలామిటీ ఉంటే దాన్ని హెచ్చరిక చెప్తున్నారు, అలాగే ప్రెసిడెంట్ ఏం చెప్తున్నారో దానికి సంబంధించింది చెప్తున్నారు, ప్రభుత్వ విధానాలు చెప్తున్నారు, సైనికులు ఏం పని చేస్తున్నారో అవి చూపిస్తున్నారు, చైనా ఏ విధంగా టెక్నాలజీ పార్ట్ ఆఫ్ వ్యూలో డెవలప్ అవుతుంది అనేటువంటి ఆ విషయాలు చెప్తున్నారు. ఇవే నేను సబ్ టైటిల్స్లో పెట్టుకుని చూసినప్పుడు నాకు అర్థమైంది అనమాట అండి. ఇవి తప్ప వేరే గోలంటూ లేదండి, అసలు వేరే ఛానల్ కూడా లేదు. ఎక్కడైనా న్యూస్ రిపోర్టర్స్ కానీ ఇలాగ న్యూస్ సేకరించడం కానీ ఎక్కడైనా కనిపిస్తున్నారేమో అని చెప్పి చూస్తే నేను తప్ప ఎవరు కనిపించట్లేదండి. వ్లాగింగ్ చేసుకుని నేను మీ కెమెరా పట్టుకుని తిరుగుతున్నాను తప్ప వేరే వాళ్ళు ఊసేలేదు. ఇంకా రెండోది మనకి న్యూస్ పేపర్స్, ప్రింట్ మీడియా ఎక్కడ కూడా స్టాల్స్లో పేపర్లు అమ్మటం కానీ, లేకపోతే కనుక మనకి రిసెప్షన్లో పేపర్లు పెడతారు కదండి ఈ మన హోటల్స్లో, ఎక్కడెక్కడ పేపర్లు కనిపించట్లేదు. అదేండి మన అసలు మనకి ఇండియా అంతా రివర్సు. మన అసలు పేపర్ చదవకుండానే టాయిలెట్కి వెళ్ళలేని వాళ్ళు బోల్డు మంది ఉన్నారు ఇవాళ కూడా. అసలు దేశంలో ఏం జరుగుతుందో తెలియకోకుండా అసలు ఆ నిద్ర పట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. టీవీ ఛానల్ చూడుకోకుండా గంట కూడా గడవలేని వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇక్కడ అంత టైము లేదు, అంత విషయము లేదండి అసలు. అసలు వీడు తెల్లారి లేచిందంటే వాడు పైసలు సంపాదించుకోవాలి, నాలుగు రూపాయలు తెచ్చుకోవాలి, పని చేయాలి, ప్రొడక్టివిటీ, ఇది తప్ప వేరే వాడు ఏం పోతున్నాడో వీడికి అనవసరమైన అసలు. అసలు న్యూస్లో తెలుసుకునేటువంటి ఆసక్తి కూడా వీళ్ళకి ఎవరికీ లేదు, అసలు అవసరం లేదు. ఎందుకంటే గవర్నమెంట్ ఒక పాలసీ నిర్ణయించింది, ఆ పాలసీ ప్రకారం నువ్వు వెళ్ళాలి, దాన్ని వైలేట్ చేయకూడదు, అంతే అయిపోయింది కథం. ఇంకా అంతే తప్ప అవునంటే కాదని, కాదనంటే అవునని, లేకపోతే ఈ రాజకీయ పార్టీకి ఒక పేపరు, ఈ రాజకీయ పార్టీకి కొన్ని ఛానల్స్, ఇలాంటి సిస్టమే లేదండి. ఎందుకంటే ఇక్కడ ఉన్నాయే రెండు పార్టీలు. దాదాపుగా చైనా దాదాపు స్వాతంత్రం వచ్చిన తర్వాత వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒకటే పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ రూలింగ్లో ఉందండి. మొత్తం ప్రపంచంలో చైనాలో కమ్యూనిస్ట్ పార్టీయే రూలింగ్లో ఉంది. ఎందుకంటే ప్రజలకు కూడా విశ్వాసం ఉందండి. ఎందుకంటే ప్రభుత్వం ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా దేశాన్ని తయారు చేశారు కాబట్టి ప్రజలకు విశ్వాసం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఏం చెప్తుందో ప్రజలు వాళ్ళు నమ్ముతారు. కాబట్టి వ్యతిరేకత కానీ తిరుగుబాటు కానీ ఇవి అసలు మూసే లేదండి అసలు. ఎందుకంటే సిస్టము కరెక్ట్గా ఉన్నప్పుడు సెక్యూరిటీ కూడా, పోలీస్ వ్యవస్థ ఇవన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. కాబట్టి ఇంకా నోరెత్తేటువంటి ప్రసక్తి లేదనమాట అండి. ఎవడి పని ఆడు చేసుకుంటాం, మూసుకుని వెళ్ళి ఇంట్లో కూర్చుని పని చేసుకుంటాం. సరే, ఇదంతా ఒక పార్ట్. మరి వీళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఎలాగా? మనకు రాజకీయం కూడా ఎంటర్టైన్మెంటే కదండి. వీళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఏంటంటే మీకు సెలవు దినాల్లో పని గంటలు పని గంటలే. పని అయిపోయిన తర్వాత వీళ్ళు ఎక్కడైనా పార్క్స్ కానీ లేకపోతే ఒక పబ్లిక్ ప్లేసుల్లో కానీ సేద తీరుతూ ఉంటారు. అలాగే హాలిడేస్ వచ్చినప్పుడు సరదాగా ఎక్కడైనా టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళి హోటల్లో ఉండి లేకపోతే ఎక్కడైనా ఉండి యాజ్ పర్ గవర్నమెంట్ నార్మ్స్ వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఎంజాయ్మెంట్ అప్పుడు ఈ పని గురించి ఆలోచించరు, పని అప్పుడు ఎంజాయ్మెంట్ గురించి ఆలోచించరు. ఇదే కదండి, ఇలాగే ఉండాలి. సో అలా ఉంటున్నారన్నమాట. మొన్న హాలిడేస్ వచ్చినాయి, హాలిడేస్ వచ్చినప్పుడు హోటల్స్ అన్నీ ఫుల్ రష్ అయిపోయినాయి, మెట్రోస్ అన్నీ ఫుల్ రష్ అయిపోయినాయి, ట్రైన్స్ అన్నీ బుకింగ్స్ అన్నీ ఫుల్ అయిపోయినాయి. అంతే, వీళ్ళంతా ఒక చోట నుంచి ఒక చోటకు, ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్తూ ఉంటారు. అసలు మరి ఈ కథ అంతా అండి. మరి ఇక్కడ ఈవ్టీజింగ్ ఉందా, రేప్స్ ఉన్నాయా, క్రైమ్ ఉందా, ఇవన్నీ ఉన్నాయంటే అది నేను వేరే ఎపిసోడ్ గురించి చెప్తాను. ఇప్పుడు నేను మీడియా గురించి చెప్పానమాట. మన దేశంలో చూడండి, ఇవాళ ఎంత యాజ్ ఏ జర్నలిస్ట్గా నేను చెప్తున్నాను, ఇవాళ ఏం జరుగుతుంది, ప్రతి చోటని కూడా ఎన్ని ఛానల్స్ ఉంటే అసలు కుప్పలు తెప్పలుగా పుట్టగొడుగులాగా ఛానల్సు, పేపర్సు. మళ్ళీ ఇవన్నీ పోనీ నిజాలు రాస్తాయా అంటే ఎక్కడ కూడా పోలరైడ్ అయిపోయింది. కొన్ని ఓ పార్టీకి కొమ్ము కాస్తాయి, ఇంకో కొన్ని మరికొన్ని వేరే పార్టీకి కొమ్ము కాస్తాయి. కొన్ని ఛానల్స్ వీడు చెప్పింది రైట్ అంటాడు, ఓ ఛానల్ చెప్పి వాడు చెప్పింది అంటాడు. ప్రజల్ని అయోమయంలో పాడేస్తున్నారు. ఇదంతా కూడా గుత్తాధిపత్యంగా జరిగేటువంటి కొన్ని ఛానల్స్, పత్రికల గురించి విషయం ఇది. ఇక రెండోది రిపోర్టింగ్ సంగతి చూసుకుంటే కనుక మీకు ఇండియాలో ఏదైనా ఒక సంస్థ పెట్టాలన్నా, ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ వేయాలన్నా వాడు అన్ని రకాల అనుమతులు తీసుకుని ప్రారంభించినప్పటికీ కూడా వాడి దగ్గరికి వెళ్ళి బ్లాక్మెయిల్ చేయటం, నీకు ఇది ఉందా అది ఉందా, వీడికి రైట్ ఏంటంటే అసలు నాకు అర్థం కాదు. వీడికి రైట్ ఏంటి? ఈ రిపోర్టర్ అనేవాడికి ఏ రకమైన రికగ్నిషన్ ఉంది, ఏ రకమైనటువంటి అనుమతి ఉంది, ఏమీ లేదండి. వాడిని వెళ్ళి బ్లాక్మెయిల్ చేయటం, నాకు లక్ష ఇస్తావా రెండు లక్షలు ఇస్తావా అని గుంజటం, ఆడు ఇవ్వకపోతే కనుక ఆ కన్సర్న్ అధికారి దగ్గరికి వెళ్ళి బాబు ఆడు అక్కడ వెంచర్ వేసాడు, ఆడికి అనుమతులు ఉన్నాయా అని చెప్పేసి ఈ ఆఫీసర్ని హెరాస్ చేయటం. గవర్నమెంట్ ఆఫీసర్ని ఈ మీడియా వాళ్ళు, కొంతమంది మీడియా వాళ్ళు అండి హెరాస్ చేయటం. వాడేం చెప్తాడు ఆఫీసరు, వాడికి అయ్యో లూప్ హోల్స్ ఉంటాయి కోసం ఏం చెప్తాడు, బాబా ఎంతో కొంత ఇచ్చా మీడియా వాళ్ళు సెటిల్ చేసుకోండి అయ్యా, నన్ను సతాయిస్తున్నాడని చెప్పేసి అంటారు. అప్పుడు ఏం చేస్తామమ్మా, లక్ష దల్లా యాభై వేలకు అరవై వేలకు బేరం, మళ్ళీ యాభై వేలకు అరవై వేలు బేరం ఆడుకున్నప్పుడు ఏదో జట్టు కూలీల మాదిరిగా మేము ఐదుగురు ఉన్నామండి, పది మంది ఉన్నామండి, పంచుకోవాలండి, అదండి ఇదండి. అసలు వీళ్ళు ఎవరు, అసలు వీళ్ళకి ఏం రైట్ ఉంది, వీళ్ళు ఏం చదువుకున్నారు, ప్రభుత్వం నుంచి ఏ రకమైనటువంటి అనుమతులు ఉన్నాయి, టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిపోయినోడు అల్లా ఒక కెమెరా పట్టుకుని వెళ్ళటం, బ్లాక్మెయిల్ చేయటం, సాయంత్రానికి ఐదు వేలు పదివేలు దండుకుని రావటం, ఇది పని. ఆడికి ఛానల్ ఉండదు, ఏముండదు. ఈ జర్నలిస్ట్ ముసుగులో వెళ్ళి డబ్బులు గుంజటం అన్నమాట అండి. ఇండియాలో ఈ పరిస్థితి మారాలండి. ఎందుకంటే అసలు ఫస్ట్ ప్రభుత్వం అనుమతి ఉన్న వాళ్ళని మాత్రమే ఈ కెమెరాకి అలౌ చేయాలి, నెంబర్ వన్. రెండోది వాడికి ఒక క్వాలిఫికేషన్ ఉండాలి. నేను ఉన్నానండి, నేను ఎంజీఎంసీ చదువుకున్నాను, master of journalism and mass communication చదువుకున్నాను. నాకు రైట్ ఉంది, నాకు అనుభవం ఉంది, నేను ఒక జర్నలిస్ట్ని. మామూలు ఏమీ లేనోడు ఒక మెకానిక్ పని చేసుకునేవాడు కూడా కెమెరా పట్టుకుని వచ్చి బ్లాక్మెయిల్ చేయటం అనేది, ప్రభుత్వం వాడి మీద చర్యలు తీసుకోకపోవటం, వాడికి ఛానల్ లేకపోవటం, ఇవన్నీ కూడా క్రమబద్ధీకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా అకాడమిక్ క్వాలిఫికేషన్ ఉన్నవాడు మాత్రమే వాడికే ఉండాలి. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇది అయిపోయింది. పేపర్ల మీద నమ్మకం పోయింది, ఈ ఛానల్స్ మీద నమ్మకం పోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా సోషల్ మీడియా బయలుదేరింది. సోషల్ మీడియా వచ్చాక విచ్చలవిడి విధానం మొదలైపోయిందండి. ఆడి కా అంటే కీ రాదు, కీ అంటే కా రాదు. ఆడు వెళ్ళి జర్నలిస్ట్ అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ అని చెప్పేసి హడావుడి చేస్తాడు, న్యూస్ పే న్యూస్ ఛానల్ పేరుతో హడావుడి చెప్పి డబ్బులు కొంచటం. ఈ విధానం అసలు ఏంటండి? అసలు చైనా నుంచి మనం నేర్చుకోవాల్సింది ఇది అనమాట అండి. గవర్నమెంట్ రికగ్నైజ్ చేసిన ఛానల్స్, రికగ్నైజ్ చేసిన పేపర్స్ మరి దానికి ఏదో ప్రాథమిక హక్కు, భావస్వేచ్ఛ, తొక్క తోటకూర ఏంటండి ఇది? ఫూలిష్నెస్ కాకపోతేనే. ఇవన్నీ కూడా మారాలి ఖచ్చితంగా. ఏదైతే మనం ఇలాంటి చైనా లాంటి అభివృద్ధి చెందిన దేశాల్లో ఏదైతే అమలు అవుతున్నాయో అదే విధానాలు మనకు కూడా అమలైతే దేశం డెవలప్ అవుతుంది. ఎందుకంటే చైనా ఇంత డెవలప్ అయిందంటే కారణం ఏంటంటే ఇన్ని ఛానల్స్, ఇన్ని పేపర్స్, ఇంత సోషల్ మీడియా విచ్చలవిడితనం లేని వల్లనే ఇంత డెవలప్ అయిందండి. లేదా కనుక సంకనాగిపోతారండి వీళ్ళు కూడా. కాబట్టి మనకి ఈ విధానం మారాలి. అసలు ఆ మీడియా వల్లే కొంత పాడైపోతుంది. కాబట్టి ఏది నిజం ఏది అబద్ధం తెలుసుకోలేనటువంటి అయోమయ స్థితిలో ప్రజలను పాడేసి వాళ్ళతో గేమ్లు ఆడుకుంటాం, ఆఫీసర్లను బ్లాక్మెయిల్ చేయటం, ఈ విధానం ఏదైతే ఉందో ఆ సిస్టమ్ మారాలనేది నా విధానం. నాకు ఈ విధానం చాలా నచ్చిందండి అసలు. ఇంకా ఇంకా రాసిందే శాసనం, చెప్పిందే వేదం కాబట్టి ఇంకా ఇంకా రెండో మాట లేదు. సోషల్ మీడియాలో అవునంటే కాదంటాడు, ఒకటి అవునంటే ఒకటి కాదంటాడు, ఈడు ఈడు అవునంటే ఆడు కాదంటాడు. ఎవడు నమ్మాలో ప్రజలకు తెలియదు. ఇక పిచ్చి జనం అంతా కూడా అలా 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 చూసి పాపం అయోమయంలో అలా టైం అంతా వేస్ట్ చేసుకుంటున్నారు. ఇవన్నీ వద్దు. ఖచ్చితంగా నిర్దిష్టమైనటువంటి ప్రభుత్వ విధానాలు మన మీడియా వ్యవస్థ పట్ల కూడా అమలు అవ్వాలని ఒక బాధ్యత కలిగిన రెస్పాన్సిబుల్ జర్నలిస్ట్గా నేను కోరుకుంటున్నాను. ఇదండి వాళ్ళ వీడియో. మరో వీడియోతో కలుద్దాం. అంటే then, జై హింద్.